ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీలో ఏదో ఒక రగడ వెలుగులోకి వస్తుంది. పార్టీ అభ్యర్థుల మార్పు తర్వాత ఇది ఇంకా ఎక్కువైంది. లీడర్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ రచ్చలేపుతున్నారు. తాజాగా ఈ జాబితాలో మాజీ మంత్రి, ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న Dokka Manikya Vara Prasad కూడా చేరిపోయారు. గతంలో తాను ప్రత్తిపాడులో ఓడిపోయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగోలేక కామ్గా ఉంటే అధిష్టానం పిలిచి తాడికొండ వైసీపీ ఇన్ఛార్జిగా పగ్గాలు అప్పగించారని డొక్కా గుర్తు చేశారు. అయితే కొన్ని సర్వేల ఫలితంగా తనకు టికెట్ ఇవ్వలేమన్న CMJagan మరోసారి కత్తెర సురేష్ ను పార్టీ ఇన్ఛార్జిగా నియమించారని తెలిపారు. CMJagan తీసుకున్న ఈ నిర్ణయాన్ని తప్పు పట్టడం లేదంటూనే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు డొక్కా. తాజాగా తాడికొండ వైసీపీ సమన్వయకర్తగా మాజీ మంత్రి మేకతోటి సుచరితను నియమించారని చెబుతూ పార్టీలో పెద్దలుగా ఉన్న ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, మంత్రి ఆదిమూలపు సురేష్లకు ఒక విన్నపం చేశారు. CMJagan తో తనకు ఒకసారి కల్పించే విధంగా చూడాలని పార్టీ నేతలను వేడుకున్నారు డొక్కా.
19లో ప్రత్తిపాడులో ఓడిపోయిన తర్వాత నేను ఒక రాజీనామా పత్రాన్ని సమర్పిస్తూ దానిలో కొన్ని విషయాలు మెన్షన్ చేశాను. దానిలో ఒక విషయం ఏంటంటే, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలలో నేను తట్టుకోలేను, నేను ఆర్థికంగా చితికిపోయాను, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను వెళ్ళనని చెప్పాను. కానీ నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు 19వ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ 24వ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో కొంత ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదేం సార్, నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ 1 వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దల్ని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. అతను ఉన్న టైంలోనే మళ్ళీ ఈ ప్రాసెస్లో మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను మొదట్లేనే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను, ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు మన కర్తవ్యం. జగన్మోహన్ గారి నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్న లేదు, నాతో సహా ఎవరు దాన్ని ప్రశ్నించలేదు, దాన్ని తప్పకుండా ఆమోదిస్తాం, సుచరిత గారి కోసం పనిచేస్తాం. కానీ నేను పెద్దలకు తెలియజేస్తే ఏంటంటే, రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామిరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ వచ్చే.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, ప్రత్యేకించి CMJagan ను కలవాలంటూ కూడా డొక్కా కొందరు మంత్రులను విన్నవించినట్లు తెలుస్తుంది. సో ఆయన ఒకవేళ CMJagan ని కలిస్తే ఎలాంటి విషయాలు చర్చిస్తారన్న ఒక విషయం అయితే ఆసక్తిగా నెలకొంటుందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
వైసీపీలో రోజు రోజుకి అసంతృప్తివాదులు పెరుగుతున్నారని చెప్పాలి. అది కనీసం సీనియర్ నాయకులు, అదేవిధంగా మంత్రులుగా చేసిన వాళ్ళకు కూడా తప్పని పరిస్థితి నెలకొందని చెప్పుకోవాలి. ముఖ్యంగా Dokka Manikya Vara Prasad ఒక సీనియర్ నాయకుడు. ఆయన కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి, దివంగత నేత రాజశేఖర రెడ్డి దగ్గర కూడా ఆయన మంత్రిగా చేశారు. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్సీగా చేశారు. ఆ తర్వాత మళ్ళీ వైసీపీలో చేరి కూడా అతను ఎమ్మెల్సీగా కొనసాగారు. అయితే అతను పూర్తిగా కూడా ఇక ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదు అనుకున్నారు. ఎందుకంటే ప్రత్తిపాడులో 2019లో అతను టీడీపీ తరఫున పోటీ చేసి ఓటమి చెందిన తర్వాత ఇక పూర్తిగా ఎమ్మెల్సీ పదవితోటే సరిపెట్టుకుందాం అనుకున్నారు. కానీ ఆ తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి పిలిచి అతనికి ఆ పూర్తిగా కూడా తాడికొండ బాధ్యతలు, అప్పుడు ఉండవల్లి శ్రీదేవి ఎమ్మెల్యేగా ఉండగానే అక్కడ తాడికొండ బాధ్యతలు అప్పచెప్పారు. అప్పుడు కొంచెం గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజుల తర్వాత సర్వేలన్నీ కూడా మీకు అనుకూలంగా లేవు, సర్వేలతో మీరు అక్కడ గెలవలేకపోతున్నారని చెప్పేసి కూడా మళ్ళీ అతన్ని పక్కన పెట్టి కత్తెర సురేష్ కి అక్కడ మళ్ళీ బాధ్యతలు అప్పచెప్పారు. అది కత్తెర సురేష్ బాధ్యతలు వహిస్తున్న నేపథ్యంలోనే మళ్ళీ పత్తిపాడు నుంచి సుచరితను తొలగించి తాడికొండకి మళ్ళీ ఇన్ఛార్జిగా వేశారు. ఈ పరిణామాలన్నీ కూడా ఆయన్ని పూర్తిగా కూడా కలిసివేశాయని చెప్పుకోవచ్చు. నిన్న తాడికొండ నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర జరిగింది. అది వైసీపీకి సంబంధించినటువంటి బస్సు యాత్ర జరిగింది. అయితే ఆ బస్సు యాత్రలో అతను పూర్తిగా కూడా ఆయన బరస్ట్ అయిపోయినటువంటి పరిస్థితి. అక్కడ పరిస్థితులు కూడా అతను మనస్తాపం చెంది అక్కడ సభలోనే బహిరంగంగానే అక్కడ మంత్రులు ఆదిమూలపు సురేష్, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి వీళ్ళందరూ ఉండగానే ఆ పార్టీలో నేను ఎమ్మెల్యేకపోతున్నాను, నన్ను ఇబ్బందులకు గురి చేశారు, నన్ను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయనంటే నన్ను అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు, కానీ మళ్ళీ తర్వాత నన్ను తీసేసి వేరే వాళ్ళని పెట్టారు, మళ్ళీ ముగ్గురిని మార్చారు, ఈ పరిస్థితులు ఏం బాగాలేవు, దయచేసి నన్ను ఒక సీఎం కి ఒక్కసారి కల్పించండి అని చెప్పేసి ఆయన వేడుకున్నటువంటి పరిస్థితి. అంటే ఈ లెక్కన Dokka Manikya Vara Prasad సీఎం ని కలవాలి అని చెప్పేసి వేడుకున్నాడంటే గత కొద్ది రోజులుగా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి అతనికి కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మంత్రి ఆదిమూలపు సురేష్ ని, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డిని, లేళ్ల అప్పిరెడ్డిని కూడా ఒక్కసారి సీఎం జగన్మోహన్ రెడ్డితో కలిపి మాట్లాడించండి అని ఆయన ఆ వేదిక మీద బహిరంగంగా అందరూ ఉండంగానే, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉండంగానే ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. మరి దీన్ని బట్టి ఆయన కనీసం సీఎం ను కూడా కలవలేని పరిస్థితిలో ఉన్నాడని తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి నాన్నగారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేశారు, సీనియర్ మంత్రిగా ఉన్నారు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. ఆయన అక్కడ సామాజిక వర్గ పరంగా కూడా అతనికి కొంత తాడికొండలో పట్టుంది. తాడికొండలోనే ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా గెలిచి మంత్రి అయినటువంటి పరిస్థితి. అటువంటి మరి డొక్కా మాణిక్య ప్రసాద్ అటు ఈ రకంగా మాట్లాడడం వెనక ఆంతర్యం ఏందనేది మాత్రం తెలుస్తుంది. ఇప్పుడు డొక్కా మాణిక్య ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా హాట్ టాపిక్ గానే మారింది. అందరూ దానికోసం చర్చించుకుంటా ఉన్నారు.
సాంబా, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మంత్రి ఆదిమూలపు సురేష్ కి కూడా డొక్కా విన్నపించినట్లు తెలుస్తుంది.
ఎందుకంటే
అదే ఇద్దరు ముగ్గురు కూడా ఇంకా ఆయన విన్నపించారు. సో వారు రెస్పాన్స్ అయ్యారా డొక్కా విషయంలో?
ప్రస్తుతం అయితే దీని మీద ఒక చర్చనే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గుంటూరులో అయితే ప్రస్తుతం డొక్కా చేసిన వ్యాఖ్యల మీద ప్రస్తుతం పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడికి కనీసం అపాయింట్మెంట్ కోసం వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
సాంబా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో డొక్కా ఇప్పుడు మీరు అన్నట్లుగా ఈ సీనియర్ నాయకుడు CMJagan కలిసే ఛాన్సెస్ ఉన్నాయా లేవంటారా?
ఇదేంటి అని
అక్కడ ఏంటి సిచ్యువేషన్ చూస్తుంటే గుంటూరులో?
అంటే ప్రస్తుతం దానిపై అయితే మాట్లాడుతా ఉన్నారు. ఆదిమూలపు సురేష్ కూడా నిన్న చెప్పడం జరిగింది, ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తారు, సీఎం జగన్మోహన్ రెడ్డిని కల్పిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అయితే ఇవాళ రేపట్లో కూడా Dokka Manikya Vara Prasad మరి సీఎం జగన్మోహన్ రెడ్డి కలిసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే తాడికొండలో సుచరిత పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతం ఆయనకి ఏదన్నా ఒక మంచి పదవి ఇచ్చి ముందుకు తీసుకెళ్తారని అంటున్నప్పటికీ మాత్రం డొక్కా మాత్రం పూర్తి స్థాయిలో అతను అసంతృప్తిగా ఉన్నట్లయితే తెలుస్తా ఉంది. ఆయన ఇవాళ రేపు ఆ పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నట్లుగా మనకున్నటువంటి సమాచారం. మరి ఈ
ఇప్పుడు సాంబా, మీరు చెప్తున్నట్లుగా డొక్కా అసంతృప్తిగా ఉన్నారు, పార్టీ మారే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు చూస్తుంటే టీడీపీ కానివ్వండి, జనసేన నేతలు కానివ్వండి, ఎవరైతే అసంతృప్తులు వైసీపీలో ఉన్నారో ఎక్కువ మొత్తంలో వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు డొక్కా విషయంలో అలాంటి స్ట్రాటజీస్ ఏమైనా ప్లే అవుతున్నాయా?
ప్రస్తుతం అయితే నిన్న అతను అదే సామాజిక బస్సు యాత్రలో మాత్రమే ప్రసంగించారు. దీనిపై మాత్రం పునరాలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ అసంతృప్తి వాదులందరినీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడుతూ పార్టీ గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పడం జరుగుతా ఉంది. మరి ఇదే తరహాలో మరి ఆ డొక్కాను కూడా ఆహ్వానిస్తారని అంటున్నప్పటికీ డొక్కా మరి ఎందుకో సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిస్తే అతను ఒకసారి డొక్కా అతన్ని కలిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు కానీ, అతనికి ఉన్నటువంటి ఆ పలుకుబడి, అదేవిధంగా సామాజిక వర్గ పరంగా కానీ రేపొద్దున ఎన్నికల్లో ఏ విధంగా నేను పోటీ చేస్తాననే అంశాలు వివరించడానికి కూడా ఆయనకు అపాయింట్మెంట్ దొరకట్లేదు అనేది అతని బాధ. అతను కూడా ఆ వేదిక మీద అదే పంచుకోవడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు మరి ఎట్లా చూస్తారు? మరి ఏమన్నా డొక్కాకు అపాయింట్మెంట్ ఇస్తే ఆ తర్వాత డొక్కాతో మాట్లాడిన తర్వాత ఆయన తీసుకునే నిర్ణయాన్ని బట్టి మరి సీనియర్లకు అక్కడ మరి విలువ ఉందా లేదా అనేది మాత్రం తెలిసే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right Samba, thank you for the updates.
నేను 2019లో ప్రత్తిపాడులో ఓడిపోయిన తర్వాత నేను ఒక రాజీనామా పత్రాన్ని సమర్పిస్తూ దానిలో కొన్ని విషయాలు మెన్షన్ చేశాను. దానిలో ఒక విషయం ఏంటంటే, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలలో నేను తట్టుకోలేను, నేను ఆర్థికంగా చితికిపోయాను, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను వెళ్ళనని చెప్పాను. కానీ నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు 19వ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ 24వ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో కొంత ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదేం సార్, నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ 1 వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దల్ని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. అతను ఉన్న టైంలోనే మళ్ళీ ఈ ప్రాసెస్లో మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను మొదట్లోనే నా ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను. ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు. మనకంత జగన్మోహన్ గారి నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్న లేదు. నాతో సహా ఎవరు దాన్ని ప్రశ్నించలేదు. దాన్ని తప్పకుండా ఆమోదిస్తాం, సుచరిత గారి కోసం పనిచేస్తాం. కానీ నేను పెద్దలకు తెలియజేస్తే ఏంటంటే, రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామిరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ వచ్చే ఎన్నికల్లో సుచరిత గారి కోసం పనిచేస్తానని తెలియజేస్తాను.